గోధుమ పిండితో Badusha చేస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను. బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ రకంగా మీరు కూడా ఒక్కసారి గోధుమ పిండితో చేసుకున్నారంటే రుచికరంగా, సాఫ్ట్గా, గుల్లగా, జ్యూసీగా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లకు చూసేద్దాం. చూడండి ఎంత బాగున్నాయో. సో స్వీట్ ఎవరికైనా నచ్చుతుంది. మంత్లీ వన్స్ అయినా లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా ఖచ్చితంగా తినాలి అనిపించే వాళ్ళు తప్పకుండా మీరు ఒకసారి ఈ విధంగా చేసుకొని చూడండి. చాలా రుచికరంగా చూడడానికి కూడా ఎంత బాగున్నాయి చూడండి. సో నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా తీసుకుంటున్నాను. మైదా వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అలాగే అరకప్పు కంటే కొంచెం తక్కువ మైదా తీసుకున్నాను. చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే మూడు స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోవాలి. మూడు నుంచి ఒక నాలుగు స్పూన్లు అయితే పడుతుందండి. ఒకటిన్నర కప్పు పిండికి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యి అయితే పడుతుందండి. సో ఈ రకంగా మనం తీసుకొని పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాసుడ్ వాటర్ మాత్రమే తీసుకున్నాను. ఇట్లా మనం కొద్దిగా కొద్దిగా వాటర్ వేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. పిండి మరి లూజ్గా కాకుండా టెక్చర్ అనేది ఈ విధంగా ఉండాలండి. మరి గట్టిగా లూజ్గా కాకుండా చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. మనం ఇలా చెక్ చేసినప్పుడు టెక్చర్ అయితే ఇలా పిండి ఉంటేనే మనకు బాదుషాలన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా పిండి రెడీ చేసుకున్న తర్వాత మూతను పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత పిండి ఎంతైతే తీసుకున్నామో అంత షుగర్ తీసుకోవాలి. ఒకటి పావు వరకు నేను షుగర్ తీసుకున్నాను. అలాగే ఒక చిన్న కప్పెడు నీళ్ళు వేసుకొని ఇలైచి వేసుకొని మరీ తీగపాకం కాకుండా మరీ పల్చగా కాకుండా లైట్గా తీగపాకం వస్తే సరిపోతుంది. అలా తీగపాకం వచ్చిన తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే మనకు చక్కెర అనేది గడ్డలు కట్టకుండా ఉంటుందండి. అలాగే క్రిస్టలైజ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. తర్వాత ఇప్పుడు పాకం రెడీ అయిన తర్వాత మనం ఇక్కడ బాదుషాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ రకంగా ఉండలుండలుగా ఈక్వల్గా చేసుకొని పెట్టుకోవాలి అన్నీ కూడా. సో ఇలా చేసుకున్న వీటిని ఇప్పుడు మనం బాదుషాల కిందికి ఈ విధంగా హోల్స్ లాగా చేసుకొని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది ఒక్కొక్కటిగా. సో ఇట్లా స్లోగా ప్రెస్ చేస్తూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. క్రాక్స్ వచ్చినా పర్లేదండి, అక్కడక్కడ క్రాక్స్ అనేవి వస్తుంటాయి. సో ఇట్లా మనం బాదుషాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని సైడ్లోకి పెట్టేసుకోవాలి. సో ఈ రకంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. సో వీటిని మనం ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఆయిల్ వేసి పెట్టుకున్నాను. మరీ ఆయిల్ బాగా హీట్ కా కావద్దండి. మీడియంగా హీట్ అయిన తర్వాత బాదుషాల్ని ఒక్కొక్కటిగా వేసుకుని అవి పైకి తేలేంత వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత అటు ఇటు టర్న్ చేస్తూ వీటిని మనం సైడ్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో. ఈ రకంగా మన బాలుషాలన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం పాకంలోకి షుగర్ సిరప్లోకి వేసుకోవాలండి.
తర్వాత మళ్ళీ ఇక్కడ బాదుషాల్ని ఫ్రై చేసుకుంటున్నాను. సో తర్వాత ఇక్కడ టర్న్ చేసుకోవాలి అటు ఇటు. ఒక పది నిమిషాలు అటు ఉంచి మరో పది నిమిషాల తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేయాలి. సో ఈ రకంగా టర్న్ చేస్తూ అలాగే ఉంచాలి. సో ఇక్కడ కూడా మన బాదుషాలు చూడండి మళ్ళీ ఫ్రై అయిపోయాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి సైడ్లోకి. వీటిని మళ్ళీ షుగర్ షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. సో ఈ రకంగా మనం బాదుషాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ పైనుండి ఇలా మూతను పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేయాలి.
పాకాన్ని బాగా పీల్చుకోవాలి బాదుషాలు. లేదు అంటే ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అట్లా మనం వేడి చేయాలి. అప్పుడు ఇంకా బాగా పీల్చుకుంటాయి బాదుషాలు. పాకాన్ని పీల్చిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా గుల్లగా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి అనేది కమెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. Bye friends.